హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీరు రిలేషన్షిప్లో ఉన్న పర్సన్ మీతో జెన్యున్గా ఉంటున్నారా లేదా, ఆర్ మీతో గేమ్స్ ప్లే చేస్తున్నారా, మీరు ఆ పర్సన్ని నమ్మచ్చా లేదా, మీ రిలేషన్షిప్ కోసం తను నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అండ్ ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావాలని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఎవరైతే ఒక డౌట్ఫుల్ సిచ్యువేషన్లో ఉంటారో, సో నా పర్సన్ జెన్యూనా కాదా, తన లైఫ్లో వేరే థర్డ్ పార్టీ ఏమైనా ఉందా, what ever, తను అసలు జెన్యూనా కాదా, మీ రిలేషన్షిప్ గురించి తను ఏం చేస్తారు, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా తెలుసు. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి, పర్టికులర్గా ఒక రాశికే కాదు, అందరూ చూడొచ్చు. బట్ మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది important. Okay, Ace of Swords, Knight of Cups, Ten of Pentacles, Knight of Pentacles, Page of Pentacles and Six of Wands. Under the deck, Five of Cups. So ఇక్కడ మీ పర్సన్ జెన్యూనా కాదా అని అడిగితే ఇక్కడ జెన్యూన్ అనే వచ్చింది ఖచ్చితంగా. బట్ ఇక్కడ చాలా విషయాలు ఇంక్లూడ్ అయి ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను చాలా స్లో మూవింగ్ మీ రిలేషన్షిప్ దగ్గరికి వచ్చేసరికి. ఎక్కువ మీరే అన్నీ చేస్తూ ఉంటారు మీ పర్సన్ కోసం, ఆ రిలేషన్షిప్ కోసం. మీరే కమ్యూనికేట్ చేయాలి, మీరే టైం అడగాలి, మీరు అడిగితే కానీ ఏది చేయరు. ఒక్కొక్కసారి అడిగినా సరే మీకు 24 గంటలు ఏంటంటే ఏంటో అడిగితేనే చేస్తారా, ఇదే రిలేషన్షిప్ అని ఒక ఫీలింగ్ అయితే మీకు ఉంటుంది. Because me person ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టడం లేదు ఈ రిలేషన్షిప్లో. వన్ ఆఫ్ the reason మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్తో రిలేషన్షిప్లో ఉండడం, కిడ్స్ కూడా ఉండడం. Because me person already committed కాబట్టి ఇక్కడ మిమ్మల్ని ఒక లైక్ సరిగ్గా ట్రీట్ చేయకపోవడం, అది వన్ ఆఫ్ the reason. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్తో మీరు కనుక రిలేషన్షిప్లో ఉన్నట్టయితే తను ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు, మీతో ఈ రిలేషన్షిప్లో ఉండాలి అనుకుంటున్నారు. బట్ అక్కడ పెడుతున్నంత ఎఫర్ట్స్ అయితే ఇక్కడ పెట్టాలి అని అయితే అనుకోవడం లేదు. రైట్ నో అయితే ఆ సిచ్యువేషన్ లేదు. అండ్ మీ ఇద్దరి మధ్య ఏదైతే పాస్ట్లో గొడవలు జరిగాయో దాని గురించి ఆలోచిస్తూ మీ పర్సన్ కొంచెం స్టక్ ఎనర్జీలో కూడా ఉన్నారు. ఇక్కడ మీరు ఏదైనా స్టెబిలిటీ అడిగినప్పుడు, మీరు కమిట్మెంట్ అడిగినప్పుడు తను మాత్రం మీరు నైట్ ఆఫ్ పెంటికల్స్ కావాలంటే తను పేజ్ ఆఫ్ పెంటికల్స్, అంటే చాలా లీస్ట్, అంటే ఒక పర్సన్కి మనం ఎంతైతే వాల్యూ ఇవ్వాలో అందులో ఒక 10% మాత్రమే మీకు ఇస్తున్నారు. అంటే తను ఫోన్ చేసి మాట్లాడటమే చాలా ఎక్కువ అన్నట్టు ఫీల్ అవుతున్నారు ఎవరైతే మ్యారీడ్ అయిన పర్సన్తో రిలేషన్షిప్లో ఉన్నారో. ఎవరైతే అన్మ్యారీడో మీరు రిలేషన్షిప్లో ఉన్నారో, మీరు మ్యారేజ్ చేసుకోవడానికి మీ ఇంట్లో మీరు చెప్పడానికి రెడీగా ఉన్నారు. బట్ ఈ పర్సన్ ఇంకా రెడీ లేరు because of family. Because తను తన ఫ్యామిలీ చెప్పినట్టు వినాలి అనుకుంటున్నారు, లేదా ఫ్యామిలీ ఒప్పుకోదు, కొంచెం టైం కావాలి. మీరున్నంత ఫాస్ట్గా అయితే మీ పర్సన్ లేరు. అలాగని మీ పర్సన్ ఇక్కడ హానెస్ట్ కాదంటే హానెస్టే, బట్ రిస్క్ తీసుకోవడానికి, రెస్పాన్సిబుల్గా ఉండడానికి తను ఇంకా రెడీ లేరు, మీరున్నంత రెడీ లేరు. తిను ఎక్కువ మాటలు చెప్తారు మీ పర్సన్, బట్ యాక్షన్ అయితే చాలా చాలా తక్కువ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign, or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. ఇట్లా మీ రిలేషన్షిప్కి తన ఫ్యూచర్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్నది కూడా చూద్దాం. అంటే తన వంతుగా తను ఏం చేస్తారు.
Under the deck Four of Swords energy, Eight of Swords, Knight of Wands. చూసారా? Two of swords. నేను ఏదైతే చెప్పానో అదే కార్డ్స్లో వచ్చింది ఇక్కడ. First card Two of Swords. So చెప్పాను కదా, యాక్షన్లో మీరు తనకి కమిట్మెంట్ కావాలి. ఒకవేళ మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో రిలేషన్షిప్లో ఉంటే మీ మిస్సెస్ను are me husband ఎలా ట్రీట్ చేస్తున్నావో నన్ను అలాగే ట్రీట్ చేయంటే no, they are not ready. చెప్తారు, బట్ చెప్పడానికి నిన్ను అలాగే ట్రీట్ చేస్తున్నాను, బట్ మీకు ఇచ్చే వాల్యూకి యాక్షన్స్కి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. Okay, and Knight of Wands, passionate energy. Okay, Knight of Wands energy. So మీ తను ఏంటంటే ఎక్కువ మీకు అట్రాక్ట్ అయ్యారు. And very very unstable energy Knight of Wands అంటే ఎప్పుడు మీ లైఫ్లోకి వస్తారో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు. చాలా చాలా unstable energy. And Knight of వాండ్స్ని ఒక్కొక్కసారి ప్లేయర్గా కూడా ట్రీట్ చేస్తారు, ఒక్కొక్కసారి అంటే ఆల్వేస్. బట్ ఇక్కడ మీ పర్సన్ మీ గురించి సీరియస్గా ఆలోచిస్తున్నారు కానీ యాక్షన్ సీరియస్గా లేదు. అండ్ చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. అదే మెయిన్ ప్రాబ్లం మీ రిలేషన్షిప్లో. అండ్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, మీ ఇద్దరి మధ్య మళ్ళీ కమ్యూనికేషన్ బ్లాకేజ్. సో కమ్యూనికేట్ చేసేదైనా కంటిన్యూగా కమ్యూనికేట్ చేస్తున్నారా అంటే అది కూడా లేదు. సో కమ్యూనికేషన్ బ్లాకేజ్ కూడా ఉంది ఇక్కడ. Okay, under the deck Four of Swords. ఎక్కువ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మిమ్మల్ని పెట్టడం, ఏదైనా చిన్న గొడవ అయితే గోస్ట్ చేసేయడం, మళ్ళీ మీరే బెగ్ చేసుకోవడం, మాట్లాడు అది ఇది అని, వెయిటింగ్ గేమ్, మీ ఇద్దరి మధ్య ఎక్కువ వెయిటింగ్ గేమ్. సో నాకైతే తన సైడ్ నుంచి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అంటే నో సాలిడ్ యాక్షన్. అంటే రిలేషన్షిప్ గురించి నేను ఇది చెయ్యాలి అని అయితే మీ పర్సన్ అనుకోరు ఖచ్చితంగా. సో ఇక్కడ మీరే గివర్, తను టేకర్. ఓకే, మీరు ఇస్తూ ఉంటే తను తీసుకుంటూ ఉంటాడు, బట్ తన సైడ్ నుంచి అయితే ఎఫర్ట్స్ పెట్టరు. సో నాకు ఇక్కడ ఎఫర్ట్స్ వైజ్ అయితే మిమ్మల్ని వెయిటింగ్ మోడ్లో పెట్టి పెట్టి హింసించడం తప్ప ఈ పర్సన్ అయ్యో అవతలి పర్సన్ వెయిట్ చేస్తున్నారు, ఎందుకు వెయిట్ చేయించాలి, నాకు ఇంత వాల్యూ ఇస్తున్నారు కదా అనే థాట్ అయితే లేదు. టు బీ హానెస్ట్ లేదు. మాటలు నమ్మద్దు, ఎప్పుడు యాక్షన్సే నమ్మాలి మీరు. Because ఇక్కడ మాటలు మీకు చాలా స్వీట్గా అనిపించవచ్చు, బట్ యాక్షన్స్ వైజ్ ఇక్కడైతే నాకు పెద్దగా ఏమీ కనిపించడం తన సైడ్ నుంచి. సో ఫ్యూచర్లో తన సైడ్ నుంచి ఎలాంటి యాక్షన్ వస్తుందంటే జస్ట్ వస్తారు వెళ్ళిపోతారు. అదొక లైక్ చూడండి, సడన్గా ఒక మూమెంట్ కనిపిస్తుంది మీ రిలేషన్షిప్లో, అమ్మయ్య పర్సన్ మారారు అనుకుంటారు, but again the same pattern or behaviour will repeat. Okay, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. ఒకసారి మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం.
Under the deck judgement, the fool, magician and five of wands. So మీకు కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, బట్ మీరు ఈ పర్సనే కావాలి అన్నట్టు ఈ పర్సన్కే స్టిక్ అయి ఉన్నారు. అండ్ మెజిషియన్, మీలో కొంతమంది మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. సో మీకు ఏంటంటే తను ఎలా బిహేవ్ చేసినా నేను మేనిఫెస్ట్ చేసి మార్చుకుంటాను. ఎస్, it's possible, but దానికి ఎఫర్ట్స్ పెట్టాలి. And five of wands, and ఇక్కడ మెజిషియన్కి ఇంకొక మీనింగ్ ఏంటంటే అన్స్టేబుల్ ఎనర్జీ, because magician అన్నవారు కూడా స్టేబుల్గా ఉండరు. సో తను అట్రాక్షన్ చూపిస్తున్నాడు బట్ స్టెబిలిటీ లేదు. అండ్ ఫైవ్ ఆఫ్ వాండ్స్, చాలా డ్రామా జరుగుతుంది మీ రిలేషన్షిప్లో మీరు ఫీల్ అవుతున్నప్పుడు. నేను ఇందులోంచి హ్యాపీనెస్ 10%, నేను 90% సఫర్ అవుతున్నాను, ఇదంతా నాకు అవసరమా, నేను ఎంత చెప్పినా ఆ పర్సన్ మారడం లేదు, ఇదంతా నాకు అవసరమా అన్న ఒక ఫీలింగ్. అండ్ జడ్జ్మెంట్ అంటే ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు ఈ రిలేషన్షిప్ గురించి కానీ దేని గురించి కానీ ఏ డెసిషన్ తీసుకోవాలన్నది ఆలోచిస్తున్నారు. అండ్ హ్యాంగ్డ్ మ్యాన్ అంటే స్టక్ ఎనర్జీ, మీరు కూడా స్టక్ అయి ఉన్నారు. What is the future of this relationship అని, ఏం చేయాలి, ఈ రిలేషన్షిప్ ఉండాలా లేదా వెళ్ళిపోవాలా. సో ఒక రకమైన కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో అయితే ఉన్నారు మీరు. సో అవుట్కమ్ చూద్దాం. ఈ రిలేషన్షిప్లో మీరు కాదు ఈ పర్సనే కావాలి అని మీరు ఉండిపోతే మీ ఫ్యూచర్ ఏంటో చూద్దాం. Temperance, nine of wands, five of cups, under the deck five of pentacles. చూసారా, టెంపరెన్స్ అంటే పేషెన్సీగా మీరు వెయిట్ చేస్తారు, మీ పర్సన్ గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉంటారు, తనకు కావాల్సినప్పుడే మాట్లాడతారు, మిగతా టైంలో మీరు కాల్ చేయడానికి ఉండదు, చాలా రిస్ట్రిక్టెడ్, తను కాల్ చేసినప్పుడే మీరు మాట్లాడాలి, మీకు ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా తను గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉంటారు. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే missing energy and five of pentacles. Definitely ఇద్దరు ఏంటంటే ఎస్పెషల్లీ మీరు ఎక్కువగా లోన్లీ ఫీల్ అవుతారు, పాస్ట్ని తలుచుకుని బాధపడుతూ ఉంటారు. క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. Six of swords, the hermit, wheel of fortune. లేదు నాకు ఈ పర్సనే కావాలని ఉంటే మాత్రం మీరు బెగ్ చేసుకోవడమే. మళ్ళీ నాకు నువ్వే కావాలి, నువ్వు ఎలా ఉన్నా నాకు ఓకే, నువ్వు మాట్లాడతావా ఆ టైంకి అన్నట్టు. లేదా మీరు మీ గురించి ఆలోచించుకుంటూ, మీ లైఫ్ గురించి ఆలోచించుకుంటూ, హీల్ చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలి. అదే ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే డివైన్ టైమింగ్ అండ్ హర్మైట్ అంటే డీప్ థింకింగ్ అనమాట. సో మీ ఆన్సర్స్ మీలోనే ఉంటాయి. సో మీ హ్యాపీనెస్ మీ మీద డిపెండ్ అయి ఉంటుంది, అవతల పర్సన్ మీద కాదు. ఒకవేళ మీరు ఎమోషనల్గా ఎడిక్ట్ అయితే మీకు కొంచెం అటాచ్ అయినా ఎడిక్ట్ అయినా మీకు కొంచెం హీలింగ్ అవసరం. ఓకే, And at the same time అది అంత ఈజీ కాదు. మనం ఒక పర్సన్ని చాలా రోజులు ఇష్టపడి let go చేయడం. I know that. But ఇక్కడ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని వదిలేసి ఎప్పుడు మీరే బెగ్ చేయాలంటే చాలా చాలా కష్టం. అది కూడా ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ virgo ఎక్స్ఐ. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి చూద్దాం. Ten of Wands, Judgment, Four of Pentacles and the Strength. ఈ బరువు మోస్తూ ఏ డెసిషన్ తీసుకోకుండా నీ ఎమోషన్స్ని సప్రెస్ చేసుకుంటూ ఉంటావా, ఆర్ నీ ఎమోషన్స్ అన్నీ బయటికి తీసుకొని బాధపడి కొన్ని రోజులు let go చేసి అండ్ దాన్ని యాక్సెప్ట్ చేసి స్ట్రాంగ్ అవుతావా? యూనివర్స్ ఇదే చెప్తుంది. మీకు 2 ఆప్షన్స్. ఏ సిచ్యువేషన్ అయినా సరే మీరు ఏదైనా ఓపెన్ అప్ అవ్వట్లేదు, ఏదో ఒక బానిసలాగా స్లేవ్గా పడి ఉంటున్నారు అంటే అది ఏ రిలేషన్షిప్ అయినా వేస్ట్. ఓకే, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని నుంచి బయటికి రండి, స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి. నేనైతే అదే సజెస్ట్ చేస్తాను. Because ఈ రీడింగ్లో చెప్పినట్టు మీ పర్సన్ ఉంటే ఖచ్చితంగా అది వర్తబుల్ కాదు మీరు వెయిట్ చేయడం. ఓకే, ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ కూడా చూద్దాం. The world again, మీరు ఒంటరిగా కొంచెం టైం స్పెండ్ చేయండి, ఖచ్చితంగా మీ లైఫ్ గురించి మీకు క్లారిటీ వస్తుంది. అండ్ స్ట్రోమ్ వార్నింగ్ చూసారా, ఈ రిలేషన్షిప్లో ఉంటే ఖచ్చితంగా స్ట్రోమ్స్ వస్తూనే ఉంటాయి. సడన్గా బాగుంటారు, అప్పుడే సడన్గా మీకు ఏం జరుగుతుందో తెలియదు రిలేషన్షిప్లో. And attachment, same message. So మీరు అటాచ్ అయ్యి ఉంటే మీ పర్సన్కి దాని నుంచి బయటికి రావడానికి అయితే ట్రై చేయండి. Nothing is set in stone. So yes, మీరు ఎంత ప్రయత్నించినా ఈ రిలేషన్షిప్లో మీరు ఏం చేయలేకపోతున్నారనే ఫీలింగ్, అప్పుడు అలాంటి టైంలో మన యూనివర్స్కి కానీ డివైన్ కానీ సరెండర్ చేయాలి. A fairy climax approaches full moon in Aries. మీరు ఎప్పుడైనా ఒక సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారు చాలా రోజుల నుంచి, బట్ సొల్యూషన్ రావట్లేదంటే వెరీ సూన్ దానికైతే సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంది. ఆర్ ఇక్కడ ఏంటంటే మీరు ఏదో ఒక డెసిషన్ తీసుకున్నా అది ఒక క్లైమాక్స్ కింద లెక్క. మీరు స్టిక్ అయి ఉండాలన్నా let go చేయాలన్నా. And conclusions are within reach. So మీరు బాగా థింక్ చేయండి, ఏం చేయాలన్నది ఆలోచించండి. Give your relationship a chance, work on your partnership. So మీరు ఎవరైనా ఇంకా రిలేషన్షిప్కి ఇంకొక ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటే అది మీ ఇష్టం. Finances and career, financial issues are a factor in your love life right now. కొంతమందికి ఫినాన్షియల్ అండ్ కెరియర్ కూడా కొన్ని ఇష్యూ, దానివల్ల మీ రిలేషన్షిప్ అంత స్ట్రాంగ్గా లేదు. And trust, the situation is calling you for you have to faith. So ఇప్పుడు ఏంటంటే ఎవరైతే రిలేషన్షిప్ బాగుందో మీరు ఈ సిచ్యువేషన్ ట్రస్ట్ చేయండి, లేదంటే ఇప్పుడు ఇచ్చే మెసేజెస్ని ట్రస్ట్ చేయండి. And unrequited love, there is not enough attraction or chemistry to keep this relationship going. చూసారా? సో మీ ఇద్దరి మధ్య సరైన అట్రాక్షన్ కానీ ఏది కానీ లేదు ఇప్పుడు ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళడానికి. Passion, allow your heart and soul to sing with joy.
సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.